దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. ఈరోజు మనం వాక్య భాగంలో నుండి కొన్ని విషయాలు నేర్చుకుందాం. చూడండి, ఈ లోకంలో వెలుగు అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనము రాత్రి గడిచిన తర్వాత పగల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. పగటి సమయంలోనే ప్రతి ఒక్కరం కూడా పనులు చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ లోకంలో వెలుగు అనేది చాలా అవసరం. చూడండి, మనందరికీ తెలుసు, థామస్ ఆల్వా ఎడిసన్ అనే శాస్త్రవేత్త ఆయన బల్బును కనుగొన్నాడు. ప్రపంచానికి వెలుగునిచ్చింది థామస్ ఆల్వా ఎడిసన్. ఆయన ఈ బల్బు కనిపెట్టడానికి పదివేల సార్లు ప్రయత్నం చేసి ఫెయిల్ అయిపోయాడట. పట్టుదల కలిగి దాన్ని సాధించే వరకు విడిచిపెట్టలేదు. ఈరోజు మన గృహాల్లో లైట్లు వెలుగుతూ ఉన్నాయంటే దానికి కారణం థామస్ ఆల్వా ఎడిసన్. నిజమే. చూడండి, ఇప్పుడు మనందరూ థామస్ ఆల్వా ఎడిసన్ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాం. అలాగే ఈ ప్రపంచంలో ఉన్న చీకటిని పారద్రోలి వెలుగునిచ్చింది ఎవరంటే మన యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే. హల్లెలూయా. ఈ ప్రపంచానికి వెలుగునిచ్చింది ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే. కీర్తన పద్దెనిమిది ఇరవై ఎనిమిదిలో ఈ విధంగా ఉందండి, నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చెయ్యును. మనం పాట పాడతాం కదండి, నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును, నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. నా దీపమును వెలిగించువాడు ఆయనే. చూడండి, ఆయన ఏ విధమైన చీకటిని పారద్రోలాడంటే ఈ లోకాన్ని పాపమనే చీకటి ఈ లోకాన్నంతటినీ కూడా ఆవరించి ఉన్నప్పుడు ఆ చీకటిని పారద్రోలడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. అంటే ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చారనమాట. చూడండి, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో ఈ విధంగా వ్రాయబడిందండి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. చీకటి అంధకారంలో జీవిస్తున్న ప్రజలందరూ కూడా ఏం చూస్తూ ఉన్నారంటండి? వెలుగును చూస్తూ ఉన్నారట. ఆ వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రపంచాన్ని అంతటినీ కూడా చీకటి ఆవరించి ఉంది. ఇప్పుడు నార్మల్గా చీకటిలో మనము లైట్ వేసుకోవాలంటే చక్కగా థామస్ ఆల్వా ఎడిసన్ గారు బల్బు కనిపెట్టాడు కాబట్టి మనం చక్కగా లైట్లు వేసుకుంటే ఆ చీకటి పోతుంది. కానీ ఈ పాపం అనే చీకటి పోవాలంటే ఎవరి వల్ల కాదండి, అది కేవలం యేసుక్రీస్తు ప్రభువారి వల్లే సాధ్యం. ఆయనే ఈ చీకటిని పారద్రోలగలిగిన వాడు, ఆయనే దేవుడు. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనం నుంచి చదువుతున్నానండి. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాని గ్రహింపకుండెను. ఆ వెలుగు ఏం చేస్తుందంటండి? చీకటిలో ప్రకాశిస్తుంది గాని చీకటి దాన్ని గ్రహించలేకుండా ఉందట. తొమ్మిదవ వచనంలో నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఏం చేస్తుందంటండి? ఆయన నిజమైన వెలుగుగా ఉన్నాడు, ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడంటే ప్రతి మనిషిలో ఉన్న చీకటిని పారద్రోలి ప్రతి మనిషిలో వెలుగును నింపడానికి ఆయన వచ్చాడు. కాబట్టి ఇప్పుడు మనలో ఉన్న చీకటి అంతా పోయింది. ఎందుకో తెలుసా అండి? యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనలో ఉన్న చీకటి పోయింది, ప్రపంచంలో ఉన్న చీకటి తొలగిపోయింది. ఆ విధంగా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు వెలుగుగా ఈ లోకానికి వచ్చారండి. కాబట్టి ఆయన వెలుగుగా వచ్చి మనల్ని అందరినీ ఆయన వెలిగించాడట. మత్తయి సువార్తలో చెప్తాడు ఆయన ఐదో అధ్యాయంలో ఏమంటాడు? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఏమంటాడండి? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అబ్బా, ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చాడండి. మన వెలుగు క్రియలు అనేక మందికి మనం ప్రచురం చేయాలట. మనము చీకటిలో ఉన్నవారం కాదు, చీకటి మనల్ని ఏలుబడి చేయట్లేదు. ఇప్పుడు మనం వెలుగు సంబంధం, చీకటి సంబంధం కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనము వెలుగు సంబంధులుగా మార్చబడ్డాం. కాబట్టి మనము అదే వెలుగులో ఆయన్ని పోలి జీవించాలని ప్రభు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నాయన ప్రభ, నిజమే తండ్రి, మీరు ఈ లోకానికి వెలుగుగా వచ్చి మమ్మల్ని అందరినీ కూడా వెలిగించి తండ్రి నాయన మాలో మీ యొక్క వెలుగును ప్రకాశింపచేసినందుకు వందనాలు తండ్రి.
మేము వెలిగింపబడి ఉన్నాము తండ్రి. అనేక మందిని వెలిగించే భాగ్యాన్ని మాకు దయచేయమని తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న చీకటిని పారద్రోలమని, ఇగో ఇంకా ఎవరైతే నాయన ప్రభ వెలుగులోకి రాలేదో వారందరూ వెలుగులోకి వచ్చేటట్టు మీ కృప దయచేయమని మీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి, ఆమెన్.